హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి, ఇవాళ మాత్రం అలసందకాయల కర్రీ చేద్దాం. అంటే మా సైడ్ మాత్రం అలసందకాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. చాలా ఈజీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ అలసందలు, దీంతో పాటు ఉల్లిగడ్డలు, టమాటా, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కట్ చేసుకోండి. నేను మాత్రం ఇక్కడ ఫ్రెష్ తీసుకున్నానండి, అందుకే మీకు అంటే పావు కేజీ కన్నా ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే కొంచెం ఒక టూ త్రీ డేస్ అయితే మాత్రం కొంచెం తక్కువ వరకు కనిపిస్తుంది క్వాలిటీ అనేది. నేను మాత్రం ఇక్కడ ఫ్రెష్ తీసుకున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ కాగానే ఆవాలు, దీంతో పాటు కొద్దిగా జీలకర్ర కూడా దీంట్లో వేసుకోండి. చాలా బాగుంటుంది సింపుల్గా. ఇవి కాసంత మగ్గిన తర్వాత దీంట్లోనే మనం ముందుగానే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే పచ్చిమిర్చి వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. చూసారు కదా, దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే గంట కొట్టిన తర్వాత ఆల్ అని కూడా ఒకసారి క్లిక్ చేయండి. చూసారు కదా, ఇవి మొత్తం ఫ్రై కాగానే దీంట్లోనే కొద్దిగా ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా చూపించిన విధంగా ఒకసారి కలుపుకోండి. ఇది మొత్తం ఇలా ఫ్రై కాగానే ఇవి మనం విరుచుకున్నాం కదండి అలసందకాయలు, ఆ ముక్కలన్నీ ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తంగా ఒకసారి కలుపుకోండి. చాలా బాగుంటుందండి. అంటే ఇంకా ఫ్రెష్ కాబట్టి స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది కర్రీ చేస్తుంటే. ఇలా మొత్తం పీసులకు ఆయిల్ అంతా పట్టేలాగా ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ మూత పెట్టుకోండి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూసారు కదా, దాంట్లో వాటర్ అనేవి ఎలా పైకి వస్తున్నాయో, స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి కర్రీ. అంటే చాలామంది, అంటే నాకు మాత్రం ఇష్టం, మీకు ఇష్టమో లేదో అలసందకాయల కూర కామెంట్ చేయండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఒక టమాటో, అలాగే పసుపు, స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో యాడ్ చేయండి. అంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి అంటే మీ ఇంట్లో ఎంత స్పైసీనెస్ తింటారో దాన్ని బట్టి ఇలా కారం వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అంటే ఈ ఛానల్లో మాత్రం నేను అన్నీ చాలా సింపుల్ రెసిపీస్, అంటే మన ఇంట్లో మనం ఏ విధంగా చేస్తామో అలాంటి వీడియోసే పెడతానండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. మూడు నిమిషాల తర్వాత చూసారు కదా, దీంట్లోనే మనము సరిపడా వాటర్ వేసుకోండి.
నేను మాత్రం ఇక్కడ ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకున్నానండి. ఆల్రెడీ మనము ఆయిల్లో కుక్ చేసాం కాబట్టి, ఆల్రెడీ మళ్ళీ టమాటాలు కూడా వేసి కుక్ చేసాం కాబట్టి సగం ఉడికిపోయి ఉంటాయి. చూసారు కదా, దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయండి. అంటే మీకు ఎప్పుడైనా గమనించండి, మనం ముందుగానే కనుక సాల్ట్ వేస్తే కర్రీ మొత్తం కొంచెం సాల్ట్ సాల్ట్ అనిపిస్తుంది. అంటే ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత సాల్ట్ వేస్తే మాత్రమే కరెక్ట్ తగిలినట్టు ఉంటుంది. ఒకసారి మీరు గమనించండి ఎప్పుడన్నా. అంటే చాలామందికి అలవాటు ఉంటుంది కదా, అన్నీ వేసేసినామా దింపేసుకున్నామా అన్నట్టు ఉంటుంది కదా. అలాంటప్పుడు ఒకసారి ఆలో అంటే నేను చెప్పింది ఒకసారి చెక్ చేసుకోండి మీరు. దీంట్లోనే కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు కర్రీ మాత్రం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, తీసి మూత తీసుకొని. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అంటే కర్రీ అనేది గ్రేవీ అనేది మనకు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో దాన్ని పట్టుకొని మీరు స్టవ్ కట్టేసుకోండి. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసిన రెండు నిమిషాలకు ఇలా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి, మీకు నచ్చినా నచ్చకపోయినా. చూసారు కదండి, నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.